కనీసం రుణమాఫీ అయినా వాళ్ళు ఇచ్చినటువంటి హామీ ప్రకారమైన 31,000 కోట్ల రూపాయలు అవసరమవుతాయని చెప్పి ప్రకటన చేశారు. ముఖ్యమంత్రి గారు చేశారు, మంత్రులు చేశారు, వ్యవసాయ శాఖ మంత్రి గారు చేశారు. కానీ తీరా బడ్జెట్లోకి వచ్చేటప్పటికి 26,000 కోట్ల రూపాయలు మాత్రమే కేటాయింపు చేశారు. ఇప్పుడు 1,00,000 రూపాయల లోపు మాఫీ చేసినాం, రైతుల ఖాతాల్లో జమ చేసినాం అనుకునేటువంటి డబ్బుల్లో కూడా ఇప్పటికీ సగం మందికి కూడా రైతుల ఖాతాల్లో జమ కాలేదు. వాళ్ళు పెట్టినటువంటి జీవోలోనే, నిబంధనల్లోనే రేషన్ కార్డు అనేటువంటి అంశాన్ని పెట్టారు. దాన్ని తొలగిస్తున్నామని చెప్పి ముఖ్యమంత్రి గారు ప్రకటన చేసిన జీవోలో సవరణ చేయలేదు. ఫలితంగా రేషన్ కార్డు కుటుంబాలు వేరుపడినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు వేరుపడిన తర్వాత బ్యాంకులో అప్పు తీసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ పట్టా పాసు పుస్తకం ఉంది బ్యాంకులో అప్పు తీసుకున్న వాళ్ళు కూడా రేషన్ కార్డు లేకపోవడం వల్ల ఆ అప్పు మాఫీ కావట్లేదు. రేషన్ కార్డులు ఎందుకు లేవంటే గత 10 సంవత్సర కాలంలో రేషన్ కార్డులు ప్రభుత్వాలు ఇవ్వనే లేవు. కాబట్టి వాళ్ళందరూ కూడా ఇబ్బందుల్లో ఉన్నారు, వాళ్ళకు రాలేదు. రెండోది, రీషెడ్యూల్ చేసినటువంటి రుణాలకు అప్పు మాఫీ చేయలేదు. రీషెడ్యూల్ చేసినటువంటి దాంట్లో అత్యధిక మంది ఎవరు వాళ్ళు అంటే అప్పు కట్టలేక, అప్పు తీర్చలేక రీషెడ్యూల్ అయినటువంటి వాళ్ళు. ఏవైనా మాఫీ చేయాల్సి వస్తే ముందుగా రీషెడ్యూల్ అయినటువంటి వాళ్ళే మాఫీ చేయాలి, అది చేయలేదు. తర్వాత ఈరోజు వ్యవసాయంలో దాదాపు 30% పైగా తెలంగాణ రాష్ట్రంలో సాగవుతున్నది కౌలు రైతుల ద్వారా. కౌలు రైతులకు ఇచ్చినటువంటి కార్డులే కేవలం 50,000 లోపు కార్డులు ఇచ్చారు. అది 23 కోట్ల రూపాయలు మాత్రమే అప్పులు వచ్చినాయి వాళ్ళకి, వాటిని మాఫీ వర్తింపజేయడం. జేఎల్జీ గ్రూపులు ఉన్నాయి, జాయింట్ లయబుల్ గ్రూప్, వాళ్ళకి సంబంధించినటువంటి దాంట్లో వాళ్ళు ఎవరైతే కౌలు రైతులను వాళ్ళు గ్రూపులుగా చేసుకొని అప్పులు తీసుకున్నారు, వాళ్ళకు ఇది వర్తించట్లేదు. తర్వాత రైతు మిత్ర గ్రూపులు ఉన్నాయి, వాళ్ళకు ఇది వర్తించట్లేదు. కాబట్టి ఇప్పుడు మాఫీ చేసినటువంటి 1,00,000 రూపాయల లోపు రుణాలు ఏవైతే ఉన్నాయో సగం మందికి కూడా అప్పులు మాఫీ కాలేదు. ఇప్పుడు మళ్ళీ 1.5 లక్షల వరకు ఒకసారి, తర్వాత 2 లక్షల వరకు ఒకసారి అని అంటున్నారు. అవి కూడా అందుకనే ఇప్పుడు ఇప్పటికే వాళ్ళు చేసినటువంటి దాంట్లో 5,000 కోట్ల రూపాయల కోత విధించారు. కాబట్టి మేము అడుగుతున్నటువంటి దాంట్లో అర్హులైనటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మేము ఇచ్చినటువంటి హామీ ప్రకారము రుణమాఫీ చేయమని అడుగుతున్నాం. అదే రకంగా రైతు భరోసా ఏదైతుందో మీరు ఎకరానికి సంవత్సరానికి 15,000 రూపాయలు అనేటువంటిది, దాంట్లో సాగులో ఉన్నటువంటి రైతులకు అందులో ముఖ్యంగా కౌలు రైతులని పరిగణలోకి తీసుకోమని మేము అడుగుతున్నాం. ఇప్పుడు పెట్టినటువంటి బడ్జెట్లో కౌలు రైతుల యొక్క ప్రస్తావన అనేటువంటిది లేదు. దాన్ని ఖచ్చితంగా ఈరోజు 30% పైగా వ్యవసాయం జరుగుతుంది. రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రైతుల ఆత్మహత్యలలో అత్యధికంగా కౌలు రైతులే ఉన్నారు. కాబట్టి వారందరికీ కూడా ఈ స్కీములన్నింటినీ కూడా వర్తింప చేయాలనేటువంటిది మేము అడుగుతున్నాం. ప్రభుత్వం వ్యవసాయ బడ్జెట్కు సంబంధించినటువంటి దాంట్లో పత్రికల్లో వీటన్నింటిలో చూసినప్పుడు సాగునీటి ప్రాజెక్టులకు కూడా కేటాయించిన వాటన్నింటినీ కలుపుకొని పెద్ద మొత్తంలో కేటాయించినట్లు చూపిస్తున్నారు. వాస్తవంగా ఈరోజు అత్యధిక మందికి ఉపాధిని చూపిస్తున్నటువంటి రంగం వ్యవసాయ రంగము. కాబట్టి వాటికి ఇవ్వాల్సినటువంటి ప్రాధాన్యతను ఇచ్చేసి కొనసాగించాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
ఓకేనా?
బడ్జెట్లో సవరణ చేసి రైతాంగానికి ఉపయోగపడే విధంగా, అందులో అత్యధికంగా కింది స్థాయిలో ఉండేటువంటి కౌలు రైతులు ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారిని పరిగణలోకి తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
అన్న, నేను సీఎస్ మీదేనా షాపు? ఓకే, మేనేజర్ ఫోన్ చేస్తున్నాను, నాకు జర తెలియదని మేడం వస్తలేదు.